అసలు మేము సెట్టే కాలేదు సరిగా. ఫోర్ డేసే ఉండి వెళ్ళిపోతా అంటున్నాడు ఏంటి అని చెప్పి. నేను ఎంత ధైర్యంగా ఉంటే తనంత హ్యాపీగా ఫీల్ అవుతాడు. Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. చాలా రోజుల నుంచి కన్ఫ్యూజన్గా చాలామంది కామెంట్ చేస్తున్నారు. అన్నయ్య ఏమో ఎగ్జామ్ పాస్ అయ్యాడు అని అంటున్నారు, మళ్ళీ క్వార్టర్స్లోకి వచ్చేసాము అని చెప్తున్నారు. అన్నయ్య కోర్సుకు వెళ్ళిపోయారా? వెళ్ళిపోతే మీరు ఇద్దరు ఇద్దరు పిల్లలతో మీరు క్వార్టర్స్లో ఉంటున్నారా? అసలు ఎలా ఉంటున్నారు? అసలు ఎందుకు వచ్చారు? అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండొచ్చు కదా, లేదంటే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండొచ్చు కదా, లేదంటే సపరేట్గా రూమ్ తీసుకొని అక్కడే షిఫ్ట్ అయ్యి అక్కడే మీరు ఉండొచ్చు కదా, పిల్లల్ని చదివించుకోవచ్చు కదా, ఇక్కడికి క్వార్టర్స్కి వచ్చి ఒంటరిగా ఉండడం ఎందుకు, మీ ఆయనని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అనుకుంటూ చాలామంది రిపీటెడ్గా కామెంట్ చేస్తున్నారు. సో వాటన్నింటికి నేను ఈ వీడియోలో మీకు ఆన్సర్ అనేది ఇస్తాను. ఎందుకంటే నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారు, నా లైఫ్ స్టైల్ ఏంటో మీకు తెలుసు కాబట్టి మీకు ప్రతి ఒక్కటి నేను షేర్ చేసుకోవాలి, అది నా బాధ్యత. అందుకే అసలు నా ఒపీనియన్ ఏంటిది, నేను ఎందుకు వచ్చి ఉంటున్నాను ఇక్కడ, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండకపోవడానికి కారణం ఏంటి అని చెప్పి ఈ వీడియోలో నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ స్మాల్ రిక్వెస్ట్, చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. అండ్ అలాగే నాలాంటి ఆర్మీ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, అంటే నేను ఒంటరిగా ఉంటున్నాను పిల్లలతో అని అనుకునే వారికి ఎంతో కొంత ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో మీ ఫ్యామిలీస్లో ఎవరైనా ఆర్మీ ఫ్యామిలీస్ ఉండి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. సో ఎంతో కొంత వాళ్ళకి యూజ్ అవుతుందేమో అని చెప్పి చిన్న ఆశ అంతే. సరే, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మీ అందరికీ తెలిసిందే కదా, పఠాన్కోట్ నుంచి మేము ఇంటికైతే వెళ్ళిపోయాము. వన్ మంత్ మా బావ అయితే ఇక్కడ ప్రజెంట్ మేమున్న ప్లేస్లోనే డ్యూటీ అయితే చేశారనమాట. సో నేనేం చేశాను, ఇన్ని రోజులు ఒక వన్ మంత్ వరకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి మా అన్న కొడుకు దగ్గరలో ఉన్న స్కూల్కి అయితే డైలీ స్కూల్కి వెళ్తూ ఉంటాడు. సరే, వాడితోటైతే ఉన్న నాలుగు రోజులైనా మా రిత్విక్ గాడు స్కూల్కి వెళ్తాడు. కొంచెం ఇంటి దగ్గర ఉండకుండా మన మైండ్ అనేది కొంచెం ఫ్రీ అవుతుంది స్కూల్కి వెళ్తే. మరీ ఇంటి దగ్గర ఉన్నా కూడా పిల్లలు డల్ అయిపోతారు కదా. సో అందుకే నేనైతే మా మా అన్న కొడుకుతోటి స్కూల్లో అడ్మిషన్ చేయించి వాడు స్కూల్కి వెళ్తుంటే చిన్నోన్నైతే నాతోటే ఉంచుకొని ఒక నెల రోజులు అయితే టైం స్పెండ్ చేశాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఆ తర్వాత వాళ్ళైతే ఊరుకోరు కదా, స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటంటే బుక్స్ తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారనమాట స్కూల్ దగ్గర. ఇకేం చేస్తాము, బుక్స్ తీసుకోమంటున్నారు, అడ్మిషన్ అవ్వమంటున్నారు. ఎట్లయినా సరే న్యూ అడ్మిషన్ అంటే కొన్ని రోజులు నడుస్తుంది. తర్వాత ఎవరైనా సరే బుక్స్ లేకుంటే వాళ్ళకైనా క్లాసెస్ చెప్పేటప్పుడు పిల్లల దగ్గర బుక్స్ లేకుంటే వాళ్ళకు కూడా బాగుండదు కదా. ఇటు పిల్లలకి అన్కంఫర్ట్ ఉంటుంది, అటు టీచర్స్ కూడా బాగుండదు. సో అందుకే ఇక మా బావకైతే నేను చెప్పాను, ఇట్లా బుక్స్ అడుగుతున్నారు స్కూల్లో, మరి ఎట్లా మమ్మల్ని తీసుకువెళ్తావా, క్వార్టర్స్ దొరికాయా, అడిగావా, రిక్వెస్ట్ చేసావా అని చెప్పి అడిగితే మా బావ ఏమన్నాడు, ఆల్రెడీ క్వార్టర్స్ అయితే అప్లై చేసేసాను, సో నేను నెక్స్ట్ వీక్లో వచ్చి మిమ్మల్ని అయితే బబీనాకు తీసుకువస్తాను అని చెప్పారనమాట. మరి హెచ్ఎంటీ ఎగ్జామ్ రాసావు కదా, హెచ్ఎంటీ ఎగ్జామ్ పాస్ అయితే ఎలా, మమ్మల్ని ఎక్కడ ఎక్కడ ఉండమని చెప్పి అంటావు అని చెప్పి నేను అడిగానమాట. అయితే హెచ్ఎంటీ రిజల్ట్ కోసం అయితే మా బావ రోజు చూశాడనమాట, ఈ రోజు వస్తుందేమో, రే రేపు వస్తుందేమో అని చెప్పి. క్వార్టర్స్ దొరికినా సరే హెచ్ఎంటీ ఎగ్జామ్ గురించి ఒక వన్ వీక్ అయితే వెయిట్ చేశాడు. కానీ ఆ రిజల్ట్ ఎప్పుడు వస్తుందో కన్ఫర్మ్ లేదు అని చెప్పి అర్థమయ్యి ఇక వన్ వీక్ లీవ్ తీసుకొని అయితే మా దగ్గరికి వచ్చారు. సో వచ్చిన తర్వాత ఏంటంటే వన్ వీక్లో అసలు రిజల్ట్ అనేది రాలేదు. జస్ట్ ఇక మేము సామాన్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము, రేపు మార్నింగ్ ట్రైన్ అనేది మేము ఎక్కాలి. సో అప్పుడు మాకు హెచ్ఎంటీ రిజల్ట్ పాస్ అయినట్లుగా వచ్చింది. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మా బావ కష్టపడ్డందుకు ఫలితం అయితే దక్కింది. అండ్ ఎట్లా అంటే వన్ మంత్ లీవ్ తీసుకొని చాలా కష్టపడ్డాడనమాట. రాత్రి పగలు చదివి మంచిగా చదివినందుకు ఫలితం అయితే దక్కింది. సో తనైతే పాస్ అయ్యాడు, చాలా హ్యాపీ. ఇక మరి నెక్స్ట్ నా ప్లాన్ ఏంటిది, నేను ఇప్పుడు క్వార్టర్స్కి వెళ్తాను. క్వార్టర్స్కి వెళ్ళినా తను నాతో ఉండరు, నేను ఒక్కదాన్ని కొత్త ప్లేసు, అదే పఠాన్కోట్లోనైతే నాకు తెలిసిన ప్లేస్ కాబట్టి అంత తెలిసిన ఏరియా ఏ ప్లేస్లో ఏం దొరుకుంది ఏంటి అని చెప్పి నాకు తెలుసు కాబట్టి పఠాన్కోట్లో ఉండడానికి నేను హ్యాపీగానే ఉండేదాన్ని. కానీ బబీనాకి నాకేం తెలియదు, నేను రావడమే కొత్త. మళ్ళీ నేను రాగానే మా బావ డ్యూటీ పర్పస్లో బయటికి వెళ్తే నేను ఎట్లుండాలి పిల్లలతోటి అని చెప్పి నేను ఆలోచిస్తూ ఉన్నాను అప్పటికే. కానీ ఏంటంటే మా బావ ఏం చెప్పాడు, నేను ఇప్పుడు నీతో వస్తాను కదా, సో హెచ్ఎంటీ పాస్ అయినా కూడా ఇబ్బంది ఏం లేదు, వన్ ఇయర్ వరకు మనకు అక్కడే గడిచిపోతుంది. ఎలాగంటే నేను ఇప్పుడు నీతో వస్తాను, ఆ తర్వాత నాకు ఈ నాయక్ ఇస్తారనమాట. ఫస్ట్ తిని సిపాయి కదా, సో నాయక్ ఇస్తారు, ఆ తర్వాత హవల్దారు పోస్ట్ ట్రేడర్ ట్రేడింగ్ అనేది ఉంటుంది. సో అది పాస్ అయిన తర్వాత మనకి హెచ్ఎంటీ అనేది ఇస్తారు అని చెప్పి మా బావ కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అయితే ఏమంటున్నా ఏమంటున్నాడంటే ఫైనల్గా మా బావ ఏమన్నాడంటే, మనమైతే ఫస్ట్ క్వార్టర్స్లోకి వెళ్ళిపోదాం, నీకు ఇక్కడ అన్కంఫర్ట్ ఉంది కదా, వీడియోస్ కోసమైనా ఎంతైనా కూడా మన ఇల్లు మనకు అంటే పిల్లలు ఒక్క ఒక్క బాబు ఉన్నాడు అనుకోండి, ఎక్కడ ఒక దగ్గర అడ్జస్ట్ అయ్యి ఉండగలుగుతాం. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామనుకోండి, మా అమ్మ ఉంటుంది, సరే అమ్మ ఒక్కతుంటే పర్లేదు ఉండొచ్చు. ఇప్పుడు అన్నయ్య, అన్నయ్యకి ఇద్దరు కొడుకులు, వాళ్ళు చిన్నపిల్లలే, మా వదినే, మా అన్నయ్య, నేను, మా పిల్లలు నెలలు నెలలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండాలంటే కష్టం కదా. సో నేను ఒకటే ఆలోచించుకున్నా, ఎన్ని రోజులంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఉండడం వేరు, కానీ పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత ఉండడం అంటే నాకు అస్సలు అన్కంఫర్ట్గా అనిపించింది. ఆ నెల రోజులే నేను ఏదో పైకలా ఉన్నాను, కానీ ఎప్పుడు క్వార్టర్స్ దొరుకుతుంది, ఎప్పుడు వెళ్ళిపోతాము, లేదంటే సపరేట్గా రూమ్ తీసుకొని అయినా ఉండాలి, కానీ ఇలా ఉండడం నాకు నచ్చట్లేదు అని చెప్పి లోపల చాలా ఇబ్బంది పడ్డా. నేననే కాదు, ఏ ఆడపిల్ల అయినా సరే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండాలంటే ఏదో కష్టం వచ్చినప్పుడు ఉండక తప్పదు, కానీ మామూలు టైంలో ఉండాలంటే అస్సలు ఉండలేదు.
అందుకే ఇక నాకైతే లో లోపల సతమతం అయిపోతున్నా. అంటే బాగానే ఉంది, అమ్మ బాగానే చూసుకుంటుంది, అన్నయ్య బాగానే చూసుకుంటాడు, వదిన కూడా మంచిదే, అందరు మంచి వాళ్ళే. కానీ ఏంటంటే మనకే ఏదో మన ఇల్లు మనకుంటే బాగుండు కదా, మనము ఇక్కడ ఉండడం ఏంటి అని చెప్పి చిన్న గిల్టీనెస్ అంతే. సో నాకు అస్సలు ఉండాలనిపించలేదు. ఆ వన్ మంత్ కూడా ఏదో కష్టంగా ఉన్నాను అంతే. ఇక మళ్ళీ తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండొచ్చు కదా అక్క, మరి నువ్వు అత్తమ్మ ఒక్కతే ఉంటుంది కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండకుంటే ఏంటి అని చెప్పి మీరు అనుకుంటారు. అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉందాం అనుకుంటే అత్తమ్మ ఒక్కతే ఉంటుంది, పర్లేదు ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే మా ఊరిలో సేమ్ నేను బబీనాలో ఉంటే ఒంటరిగా ఉంటే ఎలా ఉంటుందో సేమ్ అపరాస్ మా ఊరిలో అపరాజ్పల్లి అంటారు కదా, సో ఆ ఊరిలో ఉంటే కూడా నేను అంతే లోన్లీగా ఫీల్ అవుతాను. ఎందుకు అని అంటారా, అత్తమ్మ రోజు పనికి వెళ్తుంది వస్తుంది, వెళ్తుంది వస్తుంది, మాకేమైనా ఐటమ్స్ కావాలంటే తీసుకురమ్మంటే తీసుకొస్తుంది. కానీ పిల్లలకి ఆడుకోవడానికి పిల్లలు ఎవ్వరూ ఉండరు. సో ఇక్కడైనా ఇప్పుడు బబీనాకు వచ్చినా కూడా కొంచెం ఆడుకోవడానికి పిల్లలు ఉంటారు. అంటే మనకు తెలియదా ఆర్మీ క్వార్టర్స్లో పిల్లలు ఉంటారు, పార్కులు ఉంటాయి, అటు ఇటు వెళ్ళి తిప్పుకొని రావడం, చూసుకొని రావడం, అట్లా ఓకే గడిచిపోతుంది. కానీ అపరాజ్పల్లిలో ఉంటే మెయిన్గా చుట్టుపక్కల చిన్నపిల్లలు లేరు, వీళ్ళు వెళ్ళరు, ఆ కల్చర్ మనకు తెలియదు అనమాట. అక్కడ పిల్లలు ఎవ్వరు మనకు అసలు మేము మేము ఎప్పుడు ఆ విలేజ్లో ఉండలేదు. కొంచెం చాలా చిన్న విలేజ్ అనమాట. కొంచెం విలేజ్ కల్చర్ ఎలా ఉంటుంది మరీ బాగుండదు, అస్సలు బాగుండదు అనమాట. సో మా పిల్లలు తొందరగా వెళ్ళి ఎవరితోటైనా ఫ్రెండ్షిప్ చేద్దామన్నా సరే అక్కడ పిల్లలు ఎవ్వరు లేరు, వీళ్ళకి తగ్గట్టు పిల్లలు అయితే ఎవ్వరు లేరు అక్కడ. ఇక అందుకే నేను ఆలోచించుకున్నా. మళ్ళీ స్కూల్స్ లేవు దగ్గర పాటలో, ఏమైనా స్కూల్స్ ఉన్నా సరే మార్నింగ్ తీసుకువెళ్ళి పంపించి మళ్ళీ వచ్చి నాది నేను ఎట్నో అట్లా చూసుకునేదాన్ని. కాకపోతే స్కూల్స్ అవైలబుల్గా లేవు, చాలా దూరం, ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరం బస్సులో వెళ్ళి రావాలి. అలాంటి స్కూల్కి నాకు పంపించాలంటే చాలా భయం. ఫార్టీ కిలోమీటర్స్ వ్యాన్లో పిల్లలు వెళ్తే మనకు వాళ్ళు వెళ్ళి వచ్చేంతవరకు భయం భయం ఉంటుంది కదా, తెలియని ప్లేసు మళ్ళా. ఇదన్నీ ఆలోచించుకున్నా అనమాట. ఇక అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఇలా ఉంటుంది, సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే నాకు అన్కంఫర్ట్గా అనిపిస్తుంది. మరి సపరేట్ రూమ్ తీసుకొనైనా ఉండొచ్చు కదక్క అని చెప్పి మీరు అనుకోవచ్చు. సపరేట్ రూమ్ తీసుకొని ఉంటాను, కానీ వన్ ఇయర్ మొత్తం మనతో ప్రతిరోజు మనతో ఎవరుంటారు చెప్పండి? ప్రతిరోజు మనతో ఎవరైనా ఉంటారా? ఎట్లయినా సరే అమ్మైనా సరే, అమ్మకు కూడా కొన్ని పనులు ఉంటాయి కదా. సో తను పనికి వెళ్ళకుంటే వాళ్ళకు నడవదు, మా అత్తమ్మ పనికి వెళ్ళకుంటే తనకి నడవదు. సో ఇక మన కోసం మనకంటూ టైం తీసుకొని ఎవ్వరు ఉండలేరు. సో మన లైఫ్ మనది, మన పిల్లలు మనం ఎట్లా చూసుకోవాలి, మన కంఫర్ట్ ఏంటి, మనం ఎలా అయితే హ్యాపీగా ఉంటాము అని చెప్పి ఆలోచించుకోవాలి కదా.
సో ఇక నేను నర్సంపేటలో రూమ్ తీసుకొని ఉన్నా సరే మనతో ఉండే వాళ్ళు ఎవ్వరూ లేరు అని చెప్పి నాకు అర్థమైంది. సో అన్ నిజమే, వాస్తవమే కదా. సో అందుకే ఇక నేను ఏం చేసిన, వద్దు బావా నేను క్వార్టర్సే తీసుకో, ఎట్లయితే అట్లయితుంది, క్వార్టర్స్లోనే ఉంటా, ఇక్కడైతే మనకు సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే నాలాంటి వాళ్ళని నేను ఎందరినో చూసిన, సంవత్సరాలు సంవత్సరాలు డ్యూటీకి వెళ్ళిపోతే పిల్లల్ని పట్టుకొని పఠాన్కోట్లో ఎన్ని క్వార్టర్సో తెలుసా, ఓన్లీ సింగిల్ పేరెంట్ అంటే హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతే తన వైఫ్ ఉంటుంది కదా, వైఫ్ పిల్లల్ని పట్టుకొని వాళ్ళని స్కూల్కి పంపించడం, తీసుకురావడం. సో అలా నేను చాలామందిని చూశానన్నమాట. వాళ్ళని చూసి నేను ఒక్కటే అనుకున్నాను, వీళ్ళందరూ ఉంటున్నారు మనం ఉండలేమా అని చెప్పి నేనైతే ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను. మా బావకి చెప్పానమాట, నాకు చాలా అన్కంఫర్ట్గా ఉంది వీడియోస్ తీసుకోవడానికి, ఎందుకంటే మన ఇల్లు మనది, మనదైన మన ఇల్లు మనది, మనం స్వతంత్రంగా ఏదైనా చేసుకోగలుగుతాం బావా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయినా నేను ఉండలేను, అత్తమ్మ దగ్గర కూడా నేను ఉండలేను, సపరేట్ రూమ్ తీసుకొని కూడా నేను అసలు ఉండలేను. సో క్వార్టర్సే తీసుకుందాం అని చెప్పి నేను అన్నానమాట మా బావతో. లేదంటే క్వార్టర్స్ తీసుకోకుంటే ఇంకా కష్టమైతే సో సపరేట్గా రూమ్ అయినా తీసుకొని ఉంటాను, కానీ ఇక నేను ఎవరింటి దగ్గరనైతే ఉండను అని చెప్పి మా బావతో చెప్పేశాను. ఇక మా బావ కూడా నిజమే, నువ్వు అన్నది నిజమే అని చెప్పి మా బావ కూడా అన్నాడు. కానీ ఏమన్నాడంటే, మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు అక్క అని చెప్పి మీరు అనుకోవచ్చు. సారీ, అక్క అక్క అంటున్నాను కదా పదే పదే, తప్పుగా అనుకోకండి, ఎందుకంటే నాకంటే పెద్దవాళ్ళు కూడా చూసే వాళ్ళు ఉంటారు ఛానల్. సారీ, ఫ్లోలో వస్తుంది అట్లా. అండ్ ఏంటంటే బబీనాకైతే వెళ్దాము, వెళ్ళిన తర్వాత పిల్లల్ని స్కూల్కు జాయిన్ చేద్దాము. సో నేను ఇప్పుడు హవల్దార్ ట్రైనింగ్ లాంటి, ఇప్పుడు హవల్దార్ది ట్రైనింగ్ ఉంటుంది కదా, సో టూ మంత్స్, ఆ టూ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి నేను టూ త్రీ మంత్స్ బబీనాలోనే ఉంటాను. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక వన్ ఇయర్ కోర్స్ ఉంటుందన్నమాట, కాలేజ్ టైప్లో ఉంటుంది. సో అన్ ఆ వన్ ఇయర్ మిమ్మల్ని నేను తీసుకువెళ్తాను నాతో పాటే, ఎక్కడికి వెళ్తే అక్కడికి రిక్వెస్ట్ చేసి ఫ్యామిలీని వన్ ఇయర్ అయితే పెడతాను. నువ్వు ఉండాల్సింది ఏంటంటే ఒక టూ మంత్స్ పిల్లల్ని పట్టుకొని ఉంటే సరిపోతుంది, మిగిలిన డేస్ అన్నీ నాతోటే ఉంటావు అని చెప్పి మా బావ నాకు చెప్పారనమాట. ఇంకా హ్యాపీగా అనిపించింది ఇక, ఎందుకంటే జస్ట్ ఒక టూ మంత్స్ నేను ఏదో విధంగా పిల్లల్ని పట్టుకొని ఉంటే తర్వాత మా బావ ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వెళ్తాను కదా, సో నో ప్రాబ్లం అని చెప్పి నాకు ధైర్యం వచ్చింది. నా నేను అప్పుడు ఏమనుకున్నానంటే ఒక వన్ ఇయర్ పడుతుందేమో మా బావ మాకు దూరంగా ఉండడానికి, ఈ వన్ ఇయర్ ఎలా గడిచిపోవాలో అని చెప్పి చాలా బాధ అనిపించేది. కానీ ఒక టూ మంత్స్ నేను కొంచెం ఒంటరిగా ఉంటే సరిపోతుంది, తర్వాత మా బావ వస్తాడు మళ్ళీ తనతో తీసుకువెళ్తాడు అని చెప్పి మా బావ అయితే నాకు భరోసా ఇచ్చాడనమాట. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇంకా. సో ఇదన్నమాట. అందుకే నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ కాకుండా అమ్మ వాళ్ళ ఇంటికాడ కాకుండా ఇలా సింగిల్ పేరెంట్గా ఇలా బబీనాలో ఉండి లైఫ్ అయితే లీడ్ చేస్తున్నాను. మేము వచ్చి దాదాపు టూ వీక్స్ అయిపోయింది. మా బావ కూడా ప్రజెంట్ మీతో అన్నయ్య ఉన్నారా అక్క అని చెప్పి అనుకుంటారేమో, మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. మళ్ళీ తను వచ్చేటప్పటికి టూ మంత్స్ అవుతుంది. సో ఆల్రెడీ వన్ వీక్ అయితే గడిచిపోయింది. ఇంకా ఎన్ని four four five six seven seven weeks అనేది గడిచిపోవాలన్నమాట. సో అందుకే ఈ తొందరగా ఈ రోజులన్నీ ఎలా గడుస్తాయా అని చెప్పి ఆలోచిస్తున్నాను. అసలు ఎన్ని కామెంట్స్ వస్తున్నాయో తెలుసా, మరీ అంత ఇబ్బంది పెట్టడం ఎందుకు, నువ్వు ఇప్పుడు డ్యూటీ దగ్గర ఉంటే మీ హస్బెండ్ డ్యూటీ సరిగా చేయగలుగుతాడా కోర్సులో, ఎలా ఉందో ఏం చేస్తుందో పిల్లలు ఎట్లా అని చెప్పి అనుకుంటుంది కావ అనుకుంటాడు కావచ్చు కదా అని చెప్పి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో నిజంగా నేను హ్యాపీగా ఉంటేనే మా బావ డ్యూటీ దగ్గర హ్యాపీగా ఉండగలుగుతాడు. మెయిన్గా చెప్పాలంటే మీరు అన్నది కూడా నిజమే, కానీ చెప్పాలంటే ఇంటి దగ్గర ఉండే సెక్యూరిటీ కంటే మాకు క్వార్టర్స్లో ఉంటేనే సెక్యూరిటీ బాగుంటుంది. ఎందుకంటే మాకు అలవాటైన ప్లేసు అండ్ ఇలా క్వార్టర్స్లో చాలా సెక్యూరిటీ ఉంటుంది. చాలామందికి తెలుసో తెలీదో, ఇంటికాడ ఇంటి దగ్గర ఉంటే చాలా భయం వేస్తుంది నిజంగా. క్వార్టర్స్లో ఉంటే నాకైతే ఎలాంటి భయం ఉండదు. సో మా బావకు కూడా మేము క్వార్టర్స్లో ఉంటేనే తను హ్యాపీగా ఫీల్ అవుతాడు, తనకి ఎలాంటి టెన్షన్ ఉండదన్నమాట. ఎందుకంటే ఇక్కడ లైఫ్ ఎలా ఉంటుందో తనకి తెలుసు కాబట్టి. ఇదంతా చెప్పాను కానీ అసలు విషయం చెప్పడమే మర్చిపోయాను, లడలడ వాగేశాను కదా. అసలు ఏంటంటే మా బావ ఏం చెప్పింది తెలుసా, సడన్గా టూ హెచ్ఎంటీ పాస్ అయ్యిండు, మేము వచ్చినాం. వచ్చిన తర్వాత ఏమన్నాడంటే టూ మంత్స్ మీతోటే ఉంటాను, పిల్లలకి అడ్మిషన్ చేయిస్తాము, టూ మంత్స్ ఎట్లాగో ఉంటా కాబట్టి నీకు క్వార్టర్ అలవాటు అయిపోతుంది, ఇక్కడ అంతా నీకు తెలిసిపోతుంది, ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు. ఆ తర్వాత నేను కోర్స్కి అనేది వెళ్ళిపోతాను. తర్వాత టూ మంత్స్ ఉన్న తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ అందరం కలిసి సికింద్రాబాద్ వెళ్ళిపోదాం. సారీ <laughs> చెప్పలేదు కదా. సో మా బావ నెక్స్ట్ కోర్స్ వచ్చేసి సికింద్రాబాద్లో చేస్తారనమాట. సో సికింద్రాబాద్ వెళ్ళిపోదాము, మన ఇంటికి దగ్గర ఉంటుంది అండ్ మంచి ప్లేసు, వన్ ఇయర్ హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి అన్నారనమాట. అంతా బాగానే ఉంది. నేను కూడా సరే పోగానే మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోరు కదా, టూ మంత్స్ తర్వాతే కదా వెళ్ళేది అని చెప్పి హ్యాపీగా వచ్చాననమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగింది తెలుసా, టూ మంత్స్ కాదు కదా ఫోర్ డేస్లోనే వెళ్ళిపోవాలి అని చెప్పి ఆర్డర్ వచ్చింది. నిజంగా అసలు ఎంత ఇప్పుడు హ్యాపీగా నవ్వుకుంటూ చెప్తున్నా కానీ ఎంత బాధపడ్డానంటే, వాస్తవంగా చెప్తున్నాను, అసలు మాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇద్దరు పిల్లలతో ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చిన ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చిన ఏంటో ఏంటో నేను ప్రతిదీ ఎమోషనల్ అవుతూ ఉంటాను, అసలు నాకే అర్థం కాకుండా ఏడుపు అనేది వచ్చేస్తుంది. ఏంటంటే అంత ధైర్యంగా నేను అక్కడ ఉండలేను ఉండలేను బాధపడకండి, నేను హ్యాపీగానే ఉన్నానండి, ఏదో ఎమోషనల్గా. ఎందుకంటే ఈ బావ ఈ వీడియో కనుక మా బావ చూస్తే ఏడుస్తుంది అని చెప్పి అనుకుంటాడు. అండ్ మా రిలేటివ్స్ ఎవరు చూసినా సరే ఏడుస్తుంది ఏంటి హ్యాపీగా లేదా అని అనుకుంటారు. అదేం లేదు, బాగానే ఉన్నాను నేను, చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఇక్కడ నాకు ఒక four three members three families ఉన్నాయి తెలుగు వాళ్ళు, చాలా బాగా చూసుకుంటున్నారు. నాకు ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే నాకు చెప్పండి, అండ్ ఏ ఐటెం కావాలన్నా సరే మొహమాటం లేకుండా చెప్పండి అని చెప్పి చాలా రిక్వెస్ట్గా మంచిగా మాట్లాడుతున్నారు. అండ్ ఇంకెందుకు, నేను ఒక్కదాన్నే లోన్లీగా ఉన్నానేమో అని చెప్పి నేను ఫీల్ అవుతున్నా. మా క్వార్టర్స్ పక్కకు ఉన్న సిస్టర్ వాళ్ళ హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయారట. తను కూడా సింగిల్ పేరెంటెడ్, సింగిల్గానే ఉంటున్నారు పిల్లల్ని పట్టుకొని. అండ్ తన పక్కన ఉన్న వాళ్ళు కూడా సింగిల్గానే ఉంటున్నారు. సో నాకు అసలు ప్రాబ్లమే లేదు, వాళ్ళని చూసి ఇంకా ధైర్యంగా ఉంటున్నా. ఎందుకంటే నేను మామూలుగా అంతే కదా, అయ్యో ఒక్కలమే ఉన్నామేమో ఒక్కలమే ఉన్నామేమో అని ఆ టెన్షన్ వేరు, మనలాగా చాలామంది ఉన్నారు కదా అని చెప్పి అనుకొని కొంచెం ధైర్యంగా ఉండడం వేరు కదా. సో ఇక ఏం జరిగిందంటే మా బావ టూ మంత్స్ ఉంటా టూ మంత్స్ ఉంటా అని చెప్పి తీసుకొని వచ్చిండనమాట. తీసుకొని వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఫోర్ డేస్లో ఫోర్ డేస్ కూడా కాదు, మేము ఎప్పుడొచ్చామంటే మేము శుక్రవారమా ఆహా సోమవారం బయలుదేరాము. సోమవారం మేము సోమవారం బయలుదేరాము. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం నైట్ మా బావ డ్యూటీకి వెళ్ళిపోవాలన్నమాట. సోమవారం ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే మంగళవారం క్వార్టర్స్లోకి వచ్చేసినాం. మంగళవారం సర్దుకోవడం, మంగళవారం సోమవారం రెండు రోజులు పట్టింది సర్దడమే, ఇల్లంతా సెట్ చేసుకోవడము. మంగళవారం బుధవారం రెండు రోజులు పట్టింది కదా, గురు శుక్ర ఈ రెండు రోజులే మాకు చేతిలో ఉన్నాయి. రెండు రోజులు అసలు మేము సెట్టే కాలేదు సరిగా, అంటే ఫ్రెండ్స్ కానీ అసలు నాకు ప్లేసెస్ ఏం తెలియదు. ఇక ఏడుపు వచ్చేస్తుంది ఉత్తిగానే. అయితే సెట్టే అవ్వలేదు. ఇక మా బావ వెళ్ళాలి అని చెప్పంటే నాకు నిజంగా భయం వేస్తుంది, నిజంగా చాలా భయం వేసింది. ఏంటి అసలు ఫోర్ డేసే ఉండి వెళ్ళిపోతా అంటున్నాడు ఏంటి అని చెప్పి. కానీ నువ్వు వెళ్ళకు బావా అని చెప్పి నేను అనలేను కదా. కానీ మా బావ కూడా నువ్వు వెళ్ళకు బావా, వద్దు మాతోటే ఉండు అని చెప్పి నేను అనలేను కదా. నేను ఎంత ధైర్యంగా ఉంటే తనంత హ్యాపీగా ఫీల్ అవుతాడు, అంటే తను కూడా అంత ధైర్యంగా ఉంటాడు. ఎందుకంటే నేను డీలా అయిపోయింది అనుకో తను కూడా డీలా అయిపోతాడు. వెళ్ళేదే కోర్స్కి, అందులో పాస్ అయితేనే హెచ్ఎంటీ ఎగ్జామ్ పాస్ అయినందుకు తనకి ఏమైనా రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తను అది పాస్ అయితేనే తనకి హెచ్ఎంటీది హెచ్ఎం హెచ్ఎంటీ ప్రమోషన్ అనేది ఇస్తారనమాట. సో నేను డీలా పడిపోతే తను అక్కడికి వెళ్ళి తను డీలా అవ్వడం, నేను ఉంటానని ఉంటా అని చెప్పి వచ్చాను కదా, మళ్ళీ ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇంకా నేను సైలెంట్ అయిపోయాను అనమాట. సో ఒకటే చెప్ మా బావ రాగానే మళ్ళీ వెళ్ళిపోవాలి అనేసరికి తను డీలా అయిపోయాడు పూర్తిగా. నేను ఫోర్ డేస్ కూడా ఉండను, ఈ ఫోర్ డేస్లో వీళ్ళని ఎలా సెట్ చేయాలి, పిల్లలు సెట్ అవుతారా ఏంటి అని చెప్పి తనకి మైండ్ ఏం పని చేయట్లేదు అనమాట. ఇక ఇక నన్ను అడిగాడనమాట, ఉంటావా లేదంటే మళ్ళీ నాతో పాటు వచ్చేస్తావా, నేను ఎట్లాగో ఇప్పుడు శనివారం నైట్ వెళ్ళిపోతాను కదా, సో నాతో పాటు వచ్చేస్తావా, అక్కడే అమ్మ మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండు ఈ టూ మంత్స్ అని చెప్పి, ఈ టూ మంత్స్ మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండు అని చెప్పి అంటున్నాడు. నాకేమో మళ్ళీ వచ్చినాము ఇక్కడ ఉంటామని చెప్పి వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఎలా వెళ్ళను, మళ్ళీ వెళ్తే ఇప్పుడు మళ్ళీ పిల్లల అడ్మిషను ఇదంతా ఎందుకు, మళ్ళీ ఏంటంటే ఈ టూ మంత్స్ తర్వాత మళ్ళీ మా బావ త్రీ మంత్స్ ఇక్కడ సింగిల్గా ఉండాలి బబీనాలో, అదెందుకు, ఈ టూ మంత్స్ నేను ఏదో విధంగా ఉంటే మళ్ళీ త్రీ మంత్స్ అయినా మా బావతో కలిసి ఉండొచ్చు కదా, మళ్ళీ నేను two months three months five months నేను ఒక్కదాన్నే ఉండాలి అక్కడ, తను ఒక్కడే ఈడుంటాడు. నాకు అసలు నచ్చలేదు. ఇంకా లేదు బావా నువ్వంత టెన్షన్ పడాల్సింది ఏం లేదు, నేను ఎలాగో అలా ఉంటా, నేను హ్యాపీగానే ఉంటా, నువ్వేం టెన్షన్ తీసుకోకు, పిల్లలకి అడ్మిషన్ చేయించి ఇక్కడనే స్కూల్కి పంపించుకుంటా, నేను వాళ్ళని ఎట్లా విధంగా చేసుకుంటా బావా, ఎందుకంటే నువ్వు నెక్స్ట్ డే మనం వచ్చిన నెక్స్ట్ డేనే నువ్వు అడ్మిషన్ చేయించావనుకో, నువ్వు ఉన్న రెండు రోజులు వాళ్ళు స్కూల్కి వెళ్తారు, సో నాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది, వాళ్ళు ఏడ్చినా సరే వాళ్ళు ఏడ్చినా సరే ఎట్లున్నా సరే మా బావ ఉంటే స్కూల్కి వెళ్ళి తీసుకొస్తాడు అని చెప్పి నాకు ధైర్యం ఉంటుంది బావా, టూ డేస్ అయితే వాళ్ళని స్కూల్కి పంపిద్దామని చెప్పి నేను అన్నానమాట. ఇంకా మా బావ కూడా సరేలే పంపిస్తాం మరి అని చెప్పి, తను చాలా సఫర్ అవుతున్నాడు నాకు అర్థమవుతుంది, కానీ పర్లేదు నేను కొంచెం ధైర్యంగా ఉంటే తను కూడా ధైర్యంగా ఉంటాడు అనిపించింది. తను డీల్ అవుతుంటే నాకు కూడా అరే నేను మరి నిజంగా తప్పు చేస్తున్నానా, వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటి అమ్మ వాళ్ళతోటి లేదంటే అత్తతోట లేదంటే ఎన్నైనా ఉండనా, లేదంటే తను సఫర్ అవుతాడా అని చెప్పి నేను కూడా ఆలోచనలో పడ్డాను అనమాట. ఎలా ఏం చేయాలి ఎట్లా అని చెప్పి ఆలోచిస్తున్నా. ఇక అప్పుడే నేను మా ఫ్రెండ్కి అయితే కాల్ చేశాను అనమాట. కొన్ని కొన్ని మనం ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటే వాళ్ళ సజెషన్స్ తీసుకుంటే కొంచెం మనకి బాగుంటుంది కదా అని చెప్పి మా ఫ్రెండ్కి అయితే కాల్ చేశాను, చంద్ర అని చెప్పి. సో నాకు చాలా క్లోజ్ అయిపోయింది, రాజస్థాన్ సారీ పంజాబ్లో ఉన్నప్పటి నుంచి తను నేను బాగా మాట్లాడుకోవడం, ఈ త్రీ ఇయర్స్లో తనకి నాకు చాలా బాండింగ్ పెరిగింది, ఏదైనా షేర్ చేసుకుంటామన్నమాట. సో తనకి కాల్ చేసి అడిగాను, మరి ఎలా చంద్ర ఇట్లా మా ఆయన అంటున్నాడు, వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా తొందరగా కోర్సుకు వెళ్ళడానికి ఆదేశం వచ్చింది, సో తను అందరం కలిసి వెళ్దాము, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండు అని చెప్పి అంటున్నాడు, ఏం చేయనే నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి తనతో నేనైతే నా ప్రాబ్లం అనేది షేర్ చేసుకున్నాను. సో తను ఒక్కటే ఒక్క మాట అందనమాట, నీకేమైందే, నేను రాంచీలో ఉన్నప్పుడు చిన్న బాబు టూ ఇయర్స్ బాబుని పట్టుకొని జంగల్లో ఉండేది క్వార్టరు, త్రీ మంత్స్ మా ఆయన ఎక్సర్సైజ్ పోతే నేను ఒక్కదాన్నే ఉన్నాను, నీకెందుకంత ఇబ్బంది అవుతుందని చెప్పి నువ్వు ఫీల్ అవుతున్నావు, ఇద్దరు పిల్లలు హ్యాపీగా స్కూల్కి పంపించుకోవచ్చు, తీసుకురావచ్చు, హ్యాపీగా నీకు నచ్చినట్టు నీ వీడియోస్ నువ్వు చేసుకోవచ్చు, నీకు అసలు టైం ఎక్కడ సరిపోతుందని చెప్పి నువ్వు అంతలా ఫీల్ అయిపోతున్నాడు ఫీల్ అయిపోతున్నావు. టూ మంత్స్ కళ్ళు మూసుకొని తెరిచేసరికి అయిపోతాయి, టూ మంత్స్ తర్వాత మళ్ళీ త్రీ మంత్స్ మీ హస్బెండ్తో నువ్వు హ్యాపీగా ఉండొచ్చు కదా, టూ మంత్స్ పెద్ద ప్రాబ్లమా మనకి, ఎక్సర్సైజ్ పోతేనే త్రీ మంత్స్ అట్లా పోతారు, ఎక్సర్సైజ్కే పోయిండు అనుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎందుకు మళ్ళీ ఇంటికి వెళ్ళడం, ఇంటికి వెళ్తే ఎవరు ఉంటారు నీతోటి, నువ్వు సింగిల్గా రూమ్ తీసుకొని ఉన్నా సరే నీకు ప్రతిరోజు నీకు ఎవరైనా ఉంటారా అని చెప్పి మా ఫ్రెండ్ అయితే నాకు కొంచెం మోటివేట్ చేసినట్టుగా మాట్లాడింది. నాకు తనతో మాట్లాడగానే నిజంగా అవును కదా, నిజమే, ఎంతమంది ఆడవాళ్ళు ఉండట్లేరు సింగిల్గా పిల్లల్ని పట్టుకొని. నేను ఎప్పుడూ ఉండలేదు, నిజం వాస్తవం చెప్తున్నాను. మా బావ ఎప్పుడు ఒక్కసారి రాజస్థాన్లో ఉన్నప్పుడు ఎక్సర్సైజ్కి వన్ మంత్ వెళ్ళాడు. కాకపోతే అప్పుడు ఎలా ఉన్నానంటే తెలుగు వాళ్ళు ఉండేది, అప్పుడు నాకు టైం పాస్ అయిపోయేది అనమాట. సౌమ్య అని, సౌమ్య మా ఇంటి దగ్గరికి వచ్చి పడుకోవడం అట్లా మాకు కొంచెం ధైర్యంగా ఉండేది. నాకు అప్పుడు తెలియలేదు, కానీ అందరినీ చూస్తున్నాను కదా నేను, పేరెంట్స్ సారీ హస్బెండ్స్ లేకుంటే వన్ ఇయర్ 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 ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో ఇక నాకు అప్పుడు అనిపించింది, ఏముంది నా పిల్లలు కూడా కొంచెం పెద్దోళ్ళే, చెప్పిన మాట వింటారు, మరీ అల్లరి కూడా చేయరు, సో వాళ్ళని స్కూల్కి పంపించుకుంటా నేను ఉంటాను అని చెప్పి ఇక నేను ఒకటే ఫిక్స్ అయ్యాను అనమాట. బావ అడ్మిషన్ చేయించు, ఇక నేను ఉంటాను అని చెప్పి మా బావతో అన్న తర్వాత ఇక మా బావ ఒక్క నిమిషం కూడా వెయిట్ చే లేట్ చేయలేదు, ఎందుకంటే టైం లేదు మనకి, ఉన్నాయే త్రీ డేస్, త్రీ డేస్లో మా బావకి సంబంధించిన సామాన్స్ అన్నీ సర్దుకోవాలి, తన డ్యూటీకి సంబంధించినవి అన్నీ సెట్ చేసుకోవాలి, అండ్ మాకు సెట్ చేయాలి, అండ్ పిల్లలకి admissions, school uniforms, books and bus pass ప్రతి ఒక్కటి సెట్ చేసి వెళ్ళాలన్నమాట తనకు సంబంధించినవి అన్నీ. ఇక వెంటనే ఏం చేశాడు, నెక్స్ట్ ఆ రోజు మార్నింగ్ ఫోన్ మాట్లాడాను కదా, సో నేను ఉంటా బావ, ఏదైతే అదైంది, టూ మంత్స్ ఇక్కడే ఉంటా అని చెప్పిన తర్వాత ఇక మా బావ అయితే వెళ్ళి అడ్మిషన్ చేయించాము. వీడియోస్ అయితే ఏం తీయలేదు, ఎందుకంటే చాలా టెన్షన్లో ఉన్నాం మేము, చాలా లోన్లీగా అసలు ఆ ఫోర్ డేస్ మా బావ ఉన్నట్టే, కానీ తనకి రెస్ట్ లేదు, బాధ అంటే బాధ ఏం లేదులే, మంచి కోసమే వెళ్తున్నాడు, తను వెళ్తే తను కష్టపడితే ఇంకో రూపాయి వస్తుంది, ప్రమోషన్ వస్తే తనకి కొంచెం హోదా పెరుగుతుంది, కొంచెం రి రిస్క్ అంటే ఉంటుంది, ఏ ఆర్మీ జాబ్ అంటేనే మనకు స్ట్రెస్ రిస్క్ ప్రతి ఒక్కటి ఉంటుంది. కాకపోతే తను కొంచెం సాటిస్ఫై అవుతాడు కదా డ్యూటీ పరంగా అని చెప్పి బాధ ఏం లేదు, కాకపోతే ఇంకొక వన్ మంత్ ఉంటే బాగుండు, లేదంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ఉన్నా నేను సెట్ అయ్యేదాన్ని. పిల్లలు కూడా రాగానే కొత్త ప్లేసు, ఫ్రెండ్స్ ఎవరు కాలేదు, కొత్త ప్లేస్లో ఎటు చూసినా ఎవ్వరు, ఎన్ని రోజులు మందిలో ఉండొచ్చు కదా, అమ్మ వాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ అందరితో కలిసి వచ్చారు కదా, మళ్ళీ కొత్త ప్లేస్. అదే పఠాన్కోట్ అంటే వాళ్ళకి తెలిసిన ప్లేస్ కాబట్టి పప్ప లేకున్నా అలవాటు అయిపోతుంది అనమాట. సో ఇక మా పిల్లలకైతే చెప్పాను, చెప్ పిల్లలకు కూడా చెప్పేది చెప్పాను, బా పప్ప డ్యూటీకి వెళ్తున్నాడు, టూ మంత్స్ తర్వాత వస్తాడు, పప్ప ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాడు. సో పప్ప రావడానికి టూ మంత్స్ అవుతుంది, కాల్ చేస్తాడు, సో మీరు భయపడొద్దు, టెన్షన్ పడొద్దు అని చెప్పి మా పిల్లలకి చెప్పేది చెప్పాను. ఇంకా మా బావ అయితే ఫైనల్గా మమ్మల్ని ఇక్కడ ఫిక్స్ చేసేసి, సో మా బావ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. హ్యాపీగా మా బావ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసుకొని హ్యాపీగా రావాలి అని చెప్పి మీరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా బావ నాకు కొంచెం మా బావ కొంచెం ప్రాబ్లం ఉంది, అదేంటో మా బావ ఎగ్జామ్ పాస్ అయ్యి వచ్చిన తర్వాత చెప్తాను. సో ఇదన్నమాట వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీరేమంటారు, నేను తీసుకున్న డెసిషన్ తప్ప రాంగా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మెయిన్గా నేను ఇక్కడ ఉండడానికి రీజన్ ఏంటంటే, ఈ టూ మంత్స్ నేను ఎట్లాగో బాధపడుతూ ఉన్నా సరే, మళ్ళీ మా బావ టూ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ టూ మంత్స్ తర్వాత వచ్చి త్రీ మంత్స్ ఇక్కడే డ్యూటీ చేయాలన్నమాట. త్రీ మంత్స్ ఇక్కడే డ్యూటీ చేయాలన్నమాట. ఈ త్రీ మంత్స్ తర్వాత తనకి కోర్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడే వన్ ఇయర్ అనేది కంప్లీట్ అయిపోతుంది కదా. ఈ టూ మంత్స్ అయిపోతే ఏంటి, ఆగస్టు సెప్టెంబర్ అయిపోతే అక్టోబర్ నవంబర్ డిసెంబర్ జనవరి వరకు మా బావ ఇక్కడే ఉంటాడనమాట. జనవరి తర్వాత వీళ్ళకి స్కూల్ కూడా దాదాపు దగ్గర అయిపోతుంది కదా. ఒకవేళ అప్పుడు పాసిబుల్ ఉంటే మళ్ళీ మా బావ డ్యూటీకి వెళ్ళిపోతే వీళ్ళని వీళ్ళని స్కూల్ ఇక్కడ వన్ ఇయర్ కంప్లీట్ చేసేసుకొని తర్వాత నేను వెళ్తాను కావచ్చు మేబీ, నేను అనుకుంటున్నా. మరి అప్పుడు సిచ్యువేషన్ ఎట్లుంటుందో అప్పుడు చూసి అప్పుడైతే ఆలోచిస్తాము. సో మెయిన్గా నేను తీసుకునే డెసిషన్ మీకు ఎలా అనిపించింది, తప్పు అనిపించిందా రైట్ అనిపించిందా, మీరేమంటారు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇలాంటి ఈ వీడియో ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. సో ఇదే అన్నమాట వీడియో. బాగా లెంతీగా అనిపిస్తే సారీ. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. మా బావ వెళ్ళినప్పుడు నేను చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను, అది యాడ్ చేస్తానన్నమాట, చూసేయండి. అలాగే ఇంతవరకు నా వీడియోని ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye. Vivaan ఆగాగు, పప్ప డ్యూటీ పోతాండు కాదు, ఎట్లా డ్యూటీ పోతాండు ఎట్లా
ten ten అయిపోయింది అమ్మా. లేదంటే పప్పకి ఫోన్ చేయొచ్చు.
ఫోన్ చేస్తావా? పప్పకి జాగ్రత్త అని చెప్పు,
చక్కట పప్ప జాగ్రత్త వాదాగు వాచి మంచుకున్న పప్ప రేపు పెంచుకున్నావు పేక్ మీద ఆంటీ రప్పది రల్మితి
మంచిగా ఉండాను. <laughs>
చిన్న చిన్న పప్ప ఆ పేక్ మీద
బైక్ మీద కాదు, పప్ప ఆటోలో పోతాండు. ఆటోలో.
ఆటోలా టూటీ ఆటో. మరి బైక్ ఇక్కడ ఎట్లుంటవే?
ఇక్కడనే ఉంటుంది, మళ్ళీ వస్తాడు పప్ప. సామాన్లు వేరేటోళ్ళ ఇచ్చేసి వస్తాడంట. మన సామాన్ కాదు, వాళ్ళే వేరేటోళ్ళే.
మా మా బాక్సులు మైనయా?
బాక్సులు మనవి, బాక్స్
బాక్సు
బాక్స్ కూడా వేరేటోళ్ళదే.
బాక్సులు కూడా.
మీరు స్కూల్కి పోవాలి మంచిగా, ఏడవకుండా, సరేనా? ఏడుతావా? ఎందుకు?
ఏమంటే వేయం తోట నన్ను ఊకే.
మేడం ఊకే కొడుతుందా నిన్ను?
ఇక తమ్ముడు పోడే, తమ్ముడు పోడు.
వెళ్తానా? నువ్వు ఎప్పుడైనా బయటికి పోయేటప్పుడు ఈ డోర్ కట్టని, ఈ డోర్ని ఇట్లా గట్టిగా దగ్గరకు అను. ఇది మంచిగా ఉన్నది. ఇక్కడ నుంచి ఏమైనా వచ్చేట్టున్నా రావు ఇట్లా రావడం వల్ల, ఈ డోర్లు రావడం వల్ల.
చూసారు కదా, ఇక మా బావ అయితే డ్యూటీకి బయలుదేరుతున్నాడు. ఇద్దరికీ మనసులో బాధగానే ఉంది, కానీ మేమైతే అసలు ఒకరి మొహం ఒకరం కూడా చూసుకోలేకపోతున్నాము. మా బావ వెళ్ళిన తర్వాత నిజంగా చాలా బాధ అనిపించింది. ఇప్పుడైతే ప్రశాంతంగానే ఉన్నాను, ఎందుకంటే పిల్లలు కూడా అలవాటు పడ్డారు, స్కూల్కి వెళ్తున్నారు. సో ఇదే అనమాట వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. అండ్ పిల్లలు కూడా చాలా డల్ అయిపోయారు. ఆటో కూడా వచ్చింది. ఆటోని చూసి ఏడుస్తారో ఏమో అని చెప్పి భయపడ్డాను, కానీ పిల్లలైతే లోపల ఏమనుకున్నారో తెలియదు, కానీ బయటికి ప్రశాంతంగానే ఉన్నారు. సో ఇదేనండి వ్లాగ్. ఇక మా బావ అయితే డ్యూటీకి వెళ్తున్నారు. ఇదే అనమాట వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు, సరేనా? నెక్స్ట్ వీడియోలో కలుస్తాను మరి.